హాయ్ హాయ్ అంజీ గారు, గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అంజీ గారు. రుచిత, good morning. No voice. ఉంది ఉంది, ఫోన్ మాట్లాడాను, ఫోన్ మాట్లాడినా. పండు, గుడ్ మార్నింగ్. గిరి తమ్ముడు, good morning. Welcome back to అక్క లైవ్ తమ్ముడు.
ఇది చెయ్యి.
సతీష్ గారు హాయ్ అండి. నిత్య హాయ్ మా. హాయ్ నిత్య. అన్న ఎక్కడున్నారు? మీ వీడియో కింద కామెంట్ పెట్టా, మీరు చూడనట్టుంది ఇంకా. రాజు గారు, రాజు గుడ్ మార్నింగ్ రాజు. బాయ్, ఆఫీస్కి వెళ్తున్నా. అయ్యో అవునా? విలేజ్ నేమ్ కాదండి, సిటీ, తిరుపతి సిటీ అండి మాది. అరుణాచలం పోతున్నమ్మా. అవునా? నేను కామెంట్ చేసిన అన్నయ్య, మీరు కిందకి వచ్చారేమో ఒకసారి చూద్దాం మిమ్మల్ని అనేసి కామెంట్ చేసిన, మీరు నాకు రిప్లై ఇవ్వలే. తిన్నావక్క? లేదు మా, ఈరోజు నేను మధ్యాహ్నం దాకా తిన్నాను. నిత్య, ఏం స్పెషల్? ఏం లేదు, నథింగ్. కిరణ్ గారు హాయ్ అండి. హాయ్. చిత్తూరు దాటినామా? చిత్తూరు దాటేసినారా? అయ్యో, మళ్ళీ ఇటు రారా అన్న, అట్లే వెళ్ళిపోతారా? స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి మిత్రమా.
లేదు నాన్న రాజు, ఇంకా లేదు. నేను మధ్యాహ్నం దాకా తినను. ఈరోజు శనివారం కదా, మధ్యాహ్నం దాకా తినను శనివారం మాత్రం. శ్రీధర్ గారు హాయ్ అండి, హాయ్ హాయ్. లొకేషన్ మారింది కదా ఈరోజు మంది. హాయ్ ప్రసాద్ గారు, hi hi, good morning. Kittu good morning తమ్ము. కిటు టిఫిన్ చేసినావా కిటు? రాజశేఖర్ గారు గుడ్ మార్నింగ్ అండి. టిఫిన్ అయిందా? సారీ అక్క, నేను సారీ అక్క, నాకు తెలియదు. పర్వాలేదు నాన్న, సారీ ఎందుకు దానికి. హాయ్ ప్రసాద్ గారు, వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు చాలా బాగున్నావు. Thank you kit తమ్ముడు. కిట్టు తమ్ముడు లైక్ కొట్టాలి నాన్న. జేజమ్మ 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 మా జేజమ్మ మా జేజమ్మ ఎంత బొట్టు పెట్టినావు, గుండెల్లో గుడి కట్టినావా అమ్మ? ఇప్పుడు పెట్టుకోవట్లేదు కానీ ఇంతకుముందు ప్రతి శనివారము గుడికి పోతాను కదా, ఏడుకొండల స్వామి నామాలు పెట్టుకొని వచ్చేదాన్ని. ఇప్పుడు మీరందరూ ఏమన్నా అనుకుంటారేమో అని పెట్టుకోవట్లేదు. Navya hi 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 Navya, good morning. Tiffin లేదు లేదు. మల్లెపూలు చడ బాగుంది, thank you. సాంగులా పాడాలి, సాంగులా పాడాలా వారినైనా. జేజమ్మ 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 మా జేజమ్మ మా జేజమ్మ ఎంత పెద్ద బొట్టు పెట్టినావమ్మా, గుండెల్లో గుడి కట్టినావమ్మా. సాయన్నయ్యా, అయ్యో సాయన్నయ్యా, పాడినా పాడినా. లవ్ you Baba. Hi Baba, good morning. లైవ్లో ఉన్న వారికి గుడ్ మార్నింగ్. 9th like. తిన్నావా అక్క? మధ్యాహ్నం దాకా తినను తల్లి. గుడ్ మార్నింగ్ అక్క. వర్షిని గుడ్ మార్నింగ్ అమ్మా. హాయ్ బేబీ డాల్ గారు హాయ్. అంతే వచ్చేసింది, పాడేసిన పాడేసిన కూడా. శివ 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 తమ్ముడు హాయ్. PSPK fans, నాకు కొంచెం తెక్కుంది, దానికి ఒక లెక్క ఉంది. బేబీ డాల్ గారు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? హాయ్ రమేష్ గారు, థర్డ్ క్లాస్ అమ్మాయి. చెప్పండి అబ్బాయి, రమేష్ అబ్బాయి చెప్పండి, థర్డ్ క్లాస్ అమ్మాయినే చెప్పండి. ఈసు ఈశ్వరి, ఈశ్వరి గారు హాయ్ అండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ మిత్రమా, డబల్ ట్యాప్. హాయ్ నాగేంద్ర తమ్ముడు, శుభోదయం. 11th like.
చూసావా, ఈరోజు నీ ఫ్యాన్స్కి నీలో ఒక సింగర్ ఉన్నారు అని పరిచయం చేశాను. అమ్మ సాయన్నయ్యా. బాగున్నా కవిత గారు, మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు బాగుంటే నేను బాగున్నట్టే. 12వ లైక్, thank you. టీలు తాగారా? టిఫిన్లు చేశారా? టీలు తాగలేదు, కొబ్బరి నీళ్ళు తాగుతా. తిరుపతిలో వామ్మో నవ్య, నవ్య నాక. జగన్ తమ్ముడు, హాయ్ జగన్ తమ్ముడు. లావణ్య గారు గుడ్ మార్నింగ్, జై శ్రీరామ్. సాంగ్ సూపర్ అక్క, thank you తమ్ముడు. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ కావాలి మిత్రమా. ఫస్ట్ టైం మీ లైవ్కి వచ్చాను సిస్టర్. మీ పేరేంటి, మీ ఊరేంటి? నా పేరు కవితా ప్రసాద్, మా ఊరు తిరుపతి. ఫస్ట్ టైం లైవ్కి వచ్చినందుకు thank you so much. అట్లనే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. తర్వాత మన ఛానల్ని చిన్న గిఫ్ట్ అయితే ఇవ్వండి, అంటే సబ్స్క్రైబ్ అన్నమాట. హసీనా గారు హాయ్ అండి. హెల్దీ వాటర్, కొబ్బరి నీళ్ళు. కొబ్బరి నీళ్ళు తాగుతా. టిఫిన్ చేశారా? లేదు లేదు, ఫాస్టింగ్. నేను జగన్ తమ్ముడు, మా ఇంట్లో ఈరోజు తూర లేదు, ఎందుకంటే మా ఇంట్లో లెమన్ రైస్ కాబట్టి తూర లేదు. <laughs> మరి హలో హసీనా గారు, అది చెప్పడానికి మా ఆయన ఉన్నాడు. డబల్ ట్యాప్ చేశాను, లైక్ వచ్చిందా? వచ్చింది వచ్చింది, 15వ లైక్ వచ్చింది. కానీ 90 నెంబర్స్ చూసినారు కానీ లైక్ కొట్టకుండానే మొత్తం వెళ్ళిపోయినారు, ఏంటో. కొంచెం పులిహోర పంపు అక్క. పులిహోర పంపిస్తాలే, పులిహోర పంపిస్తాలే, పంపిస్తా జగన్ తమ్ముడు. తమ్ముడు అడగాలే కానీ ఎందుకు పెట్టను, బొవ్వే కదా, పెట్టేస్తా. పంపిస్తా. మహాలక్ష్మి thank you అన్నయ్య. రాంబాబు గారు హాయ్ అండి, హాయ్ హాయ్. మీ మెడలో ఆభరణం సూపరా? Thank you, thank you. అల్లుడు కోడలు స్కూల్కి వెళ్ళిపోయినారు నాన్న. కిరణ్ గారు హాయ్ అండి. మరి మీకు మాకు లేదా పులిహోర కవిత గారు? మీకు కూడా ఉందండి, మీకు కూడా ఉంది. 2 పంపాలా? సరే పంపిస్తా. హాయ్ కవితక్క గారు, గుడ్ మార్నింగ్. మీరు ఈరోజు చాలా అందంగా ఉన్నారు మహాలక్ష్మిలాగా. Thank you so much నాన్న తమ్ముడు. జిఎస్ రాలేదా? ఏమో రాలేదే ఇంకా. ఏమో రాలేదే ఇంకా. ఆ జానకి ఎటు పోయిందో ఏంటో. హాయ్ రౌడీ, నేను తినలేదు రౌడీ, నువ్వు తిన్నావా? మీ జానకి ఆ ఏంటది? హాయ్ అండి వర్మ గారు, హాయ్ హాయ్. అది చెప్పడానికి మా ఆయన ఉన్నారు, మీరు చెప్పాల్సిన అవసరం లేదని నా ఫీలింగ్. వెంకటేశ్వర్లు గారు హాయ్ అండి. మంచిగా మాట్లాడితే కాసేపు ఉంటారండి, లేదంటే పక్కకి వెళ్ళిపోయి పకోడాలు వేస్తారు. తర్వాత మీ ఇష్టం. అది చికెన్ పకోడా వేస్తారో ఆనియన్ పకోడా వేస్తారో మీ ఇష్టం. బ్యాడ్ కామెంట్స్ పెడితే నరుకుతా వేస్ట్ ఫెలోస్గా. నీ షార్ట్ వీడియోకి కామెంట్ పెట్టాను సిస్టర్, రిటర్న్ గిఫ్ట్ ఇవ్వండి. Okay okay. Meenakshi గారు, మీరు మొన్న టుగెదర్ పెట్టి నాకు లింక్ షేర్ చేసినారా? నేను అడుగుదాం అనుకుంటున్నాను. నేను ఆ రోజు మా బాబు బర్త్డే షాపింగ్ పని మీద బయటికి వెళ్ళాను. సో మొబైల్ డేటా నాకు ఉండదు కాబట్టి నాకు మెసేజ్ రాలే. కీర్తి గారు హాయ్ అండి, హాయ్ హాయ్. నేను రోజు వెళ్తానండి, ఒక వారమే అని ఏం లేదు. ఏం పోయే కాలమో వాడికి నాన్న తమ్ముడు, ఏం చేద్దాం? ఏం పోయే కాలం వచ్చిందో, ఏ లారీయో ఏ బస్సో గుద్దేసి పోతాడులే. లేకపోతే మంచిగా మాట్లాడొచ్చు కదా చెత్త వెదవలు. ఓకే సిస్టర్, తిన్నారా? నేను తినను సిస్టర్, ఈరోజు మధ్యాహ్నం తింటాను ఒకేసారి నేను. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి మిత్రమా. Belated happy birthday. నిన్న అయిపోయింది, నిన్న అయిపోయింది, నిన్న అయిపోయింది బాబు బర్త్డే. 22 వచ్చింది సిస్టర్, thank you. Mallesh గారు హాయ్ అండి, హాయ్ హాయ్. ఆడవాళ్ళకు అంత బాధ.
గణేష్ గారు హాయ్. నాకు ఆ లాంగ్వేజ్ రాదు. తెలుసు నాకు, తెలుసు, తెలుసు సాయన్నయ్య. అడ్వాన్స్ అంటే ముందు, బిలేటెడ్ అంటే తర్వాత. అబ్బా, మరీ మూడో క్లాస్ అని నమ్మేస్తిరా? మా అన్నయ్యలు రాలే, మా కేవీఎస్ అన్న రాలేదు ఇంకా. కేవీఎస్ అన్నయ్యో, కేవీఎస్ అన్నయ్యో. నా కామెంటు చదవలే. చదవలేదా? చదివినాను అనుకుంటా. దృశ్యం సినిమా గుర్తు వచ్చింది. మూడో క్లాస్ అంటే. అవునా? దృశ్యం సినిమాలో వెంకటేష్ కూడా బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది కదా. కరెక్టే, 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 కరెక్టే. కరెక్టే. భువనా గ్యాలరీ, హాయ్ అమ్మా భువనా. నీ బ్రెయిన్ కూడా సేమ్. అందుకే థర్డ్ క్లాస్ అమ్మాయి అంటూ, అందుకే. అబ్బా అబ్బా. రెండూ లేదు. టిఫిన్ లేదు మా, మధ్యాహ్నం దాకా తినను. మా ప్రసాద్ అన్నయ్య వస్తే బాగుంటుంది నాకు. మా ముని వెంకట్ రాలే, యాసిన్ రాలే. Good morning, good morning, good morning Srikanth గారు. ఉపవాసమా టుడే? అవునండి, అవును అవును. లైక్ చేయండి మిత్రమా, లైక్ చేయాలి, ఫాస్ట్గా లైకులు రావాలి. Both are not same.
శ్రీకాంత్ గారు, నిన్న ఈవినింగ్ లైవ్ పెట్టలేదా అక్క? లేదు నాన్న, ఈరోజు ఈవినింగ్ పెడతాలే. నిన్న ఈవినింగ్ పెట్టలా, ఈరోజు పెడతారే, పెడతా. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళారా? వెళ్ళానండి, వెళ్ళా వెళ్ళా. బ్లూ ఇవ్వు అక్క. ఇస్తానమ్మా, మళ్ళీ తీసేస్తా. ఇస్తాను, మళ్ళీ తీసేస్తా. ఇచ్చినాను చూడు, మళ్ళీ తీసేస్తా. లైక్ చేయండి మిత్రమా. మరీ డల్గా ఉంది, ఆఫ్ చేసి మళ్ళీ పెడదామా? ఎందుకు మీకు ఈరోజు ఈ ప్రవీణ్ కుమార్ గారు హాయ్ అండి. అక్క లైవ్ టుగెదర్ చేద్దామా? ఏమో చూద్దామ్మా, చూద్దాం. మీరు ఎక్కడి నుంచి ఇంతటికి నాకు తెలీదు. హాయ్ వదిన, గుడ్ మార్నింగ్. అదేం పేరు నాకు అర్థమే కాల అసలు. ఎలా ఉన్నారు శ్రీకాంత్? మీకున్న వాయిస్కి ఒక సాంగ్ పాడండి అంటున్నారా? పాడుతా. సాయన్నయ్య పంపించేసావా? ఎవరికి అడుగుతున్నారు అక్క ఎక్కడి నుంచి అని? నిన్నే అడుగుతున్నా, నిన్నే అడుగుతున్నా, నిన్నే నిన్నే. ఆఫ్ చేసి మళ్ళీ పెడదామా సాయన్నయ్య? చాలా ఏదో డల్గా కొడుతుంది నాకు. బెంగళూరు అక్క మాది. బెంగళూరు అక్క మాది మదనపల్లి. ఓహో ఓహో, సూపర్. నవ్వకండి, మాకు భయం వేస్తుంది. సరే పారిపో. బెంగళూరులో ఉంటాం. ఓకే ఓకే ఓకే, బాగానే ఉంది. ఎక్కడ బాగానే ఉంది అన్నయ్య? 80 నెంబర్స్ ఉన్నారు కదా. అన్నయ్యలో సాంగ్ పాడండి. నాకు టయానికి ఏం గుర్తు రావట్లేదే. సాయి పల్లవి హాయ్ మా. నిన్న కూడా వచ్చినావు కదా తల్లి, మొన్న వచ్చినావు, నిన్న వచ్చినావు. Thank you so much అమ్మా సాయి పల్లవి.
ఎండాకాలం చంపేస్తుందిరా బాబోయ్. హాయ్ నాన్న. నవ్య వచ్చింది, నిత్య వచ్చింది, ఇద్దరు వచ్చినారు, వెళ్ళిపోయినారు కూడా. అన్నయ్య కూడా అన్నమయ్య. అన్నమయ్యలో సాంగ్ పాడాలా? కానీ నాకు గుర్తు రావట్లేదే, నాకు గుర్తు రావట్లేదు. మీరు తెలుగులో ఒక రెండు లైన్లు పాడండి, చి రాయండి. కలగంటి కలగంటి ఇప్పుడిటు కలగంటి అని రాయండి. అక్క, నీకు తెలుసా, బ్లూ చాలా మందికి ఇస్తే చాట్ రేట్ పెరగదని, నువ్వు చాలా మందికి ఇచ్చావు అందుకని. లేదులే నాన్న, చాలా మందికి ఏమి ఇవ్వల. బాయ్ అక్క, వర్క్ ఉంది.